నాలుగున్నర సంవత్సరాల వైసిపి అరాచక పాలనపై తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ శంఖారావం పేరుతో ప్రజల్లోకి వస్తున్నారని బి కొత్తకోట పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శంకర్ యాదవ్ తెలిపారు. 3200 కిలోమీటర్లు పైగా పాదయాత్ర చేసి ప్రజల కష్టాలను దగ్గరుండి చూసిన నారా లోకేష్ మరొకసారి వైసీపీ అరాచక ప్రభుత్వం అరాచకాలను ఎండగట్టేందుకు వస్తున్నారని అన్నారు. నారా లోకేష్కు రాష్ట్ర స్థాయిలో మరొకసారి బ్రహ్మరథం పట్టేందుకు సిద్ధంగా ఉన్నారని, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కార్యాచరణలో భాగంగా నవశకానికి కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు శ్రీకారం చుట్టేందుకే యువ నాయకుడు నారా లోకేష్ వస్తున్నారని అన్నారు. కేసులు పెట్టి రాక్షస ఆనందం పడుతున్న వైసీపీకి మూల్యం చెల్లించేందుకు సిద్ధంగా ఉండాలని వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో తంబళ్లపల్లి ఇన్ఛార్జ్ శంకర్ యాదవ్ ధ్వజమెత్తారు. తెలుగుదేశం జనసేన ఉమ్మడి మేనిఫెస్టో 6 సూత్రాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి మరొకసారి బూతు స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో నూతన ఉత్తేజం కలుగుతుందని అన్నారు.
కాబట్టి మా అధినాయకులు కూడా కొద్దిగా రాబోయే రోజుల్లో విధంగా ఎలక్షన్ సునాయాసంగా జరిగేదానికి కొద్దిగా మనకి సెంట్రల్ కూడా కొద్దిగా సహకరించే విధంగా మనకి ఏ విధంగా రాబోయే ఏమన్నా పొత్తులు పెట్టుకునేదానికి కూడా అవకాశం ఉండాలి. అది అధిష్టానం చూసుకునేటువంటి నిర్ణయం అన్నమాట. ఇవన్నీ కూడా ఏది ఏమైనా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈసారి దౌర్జన్యాలకు కానీ మీ అరాచక పాలనకు కానీ మీరు ఎంత డబ్బులు పంచినా మా వాళ్ళకి మీకు డబ్బులు తీసుకొని కూడా మీకు డబ్బులు 100% మీకు ఓటేసే పరిస్థితి ఈరోజు ప్రజల్లో లేనే లేదు. ఇది వాళ్ళు ఎంత డబ్బులు ఇచ్చినా తీసుకుంటారు, ఎందుకంటే అక్రమంగా సంపాదించారు. ఈరోజు తంబళ్లపల్లి నియోజకవర్గంలో కూడా మీరు చూశారు, ఈ నియోజకవర్గంలో ఉపోకులుగా మనం అందరూ ఉన్నటువంటి 40 ఏళ్ళు 50 ఏళ్ళ చరిత్రలో మనం అందరూ కూడా పుట్టి ఇక్కడే పుట్టి పెరిగాం, ఇక్కడే చదువుకున్నాం, ఇక్కడే పెద్దోళ్ళయ్యాము. ఎప్పుడు కూడా మనకు తెలిసి మనకి ఊహాగానంలో కూడా మనకు లేవు ఇంత అరాచకమైన పాలన. దగ్గర దగ్గర 1000 ఎకరాల భూమి దోచుకున్నారే, ఒక్కసారి అవకాశం ఏంటని చెప్పి మా మాటలు మభ్యపెట్టి వీళ్ళు గెలిపించిన తర్వాత 1000 ఎకరాలు ఈరోజు ఎక్కడ చూసినా ఇప్పుడే ఒకరికి ఆ బోర్లపల్లికి పోయి ఉంటే లేక ఒక వర్ధంతికి పోయింటే ఆయన కానీ చెప్తున్నా, అన్న మా చదువు క్లాసు 11 ఎకరాలు మాకు తీయేసుకున్నారన్న, డీకేటీ వేసి 50 ఏళ్ళుగా మా ఆధీనంలో ఉండింది, ఇది వేసుకున్నారన్న అని పోయి వచ్చి చేతులు కాళ్ళు పట్టుకొని ఏడుస్తున్నాడు అనమాట. ఇలాంటివన్నీ మండలాల్లోన దగ్గర దగ్గర 1000 ఎకరాలు ఈరోజు తంబళ్లపల్లి ప్రజల సొత్తు, రైతుల సొత్తు అక్రమంగా అన్యాయంగా ఎక్కడి వచ్చినటువంటి వలస నాయకులు వీళ్ళు దోచుకున్నారు. ఇది కాకుండా ఇక్కడ పాపాగ్ని నదిలో చూశారు మీరు. మేము 40 ఏళ్ళు 50 ఏళ్ళ చరిత్రలు ఎవరు కూడా దాంట్లో కనీసం ఎప్పుడు కూడా ఒక బాండ్ లీసు కూడా మేము ఎప్పుడు కూడా అక్రమంగా తొలగించే పరిస్థితి లేదనమాట. ఈశ్వరుల సొత్తు వాళ్ళకి ఈరోజు దగ్గర దగ్గర వాళ్ళకి కొన్ని వేల కోట్లు, కొన్ని వందల కోట్లు దాన్ని కర్ణాటక తరలించి సొమ్ము చేసుకున్నారు. ఇవే కాకుండా దగ్గర దగ్గర యువగళంలో మ్యాక్సిమం కొద్దిగా మన రాయలసీమ కానీ కొద్దిగా ఈ సైడ్ అంతా కూడా ప్రకాశం జిల్లా, ఒంగోలు జిల్లా, నెల్లూరు జిల్లా ఇవన్నీ కవర్ అయినాయి. ఏదైతే యువగళంలో కవర్ కాలేదో ప్రధానంగా ఆ నియోజకవర్గాలు కవర్ చేస్తూ మళ్ళీ నాకు తెలిసి ఫిబ్రవరి మార్చ్ ఫస్ట్ వీక్లో కూడా మళ్ళీ మన రాయలసీమ కూడా వస్తున్నారు. అన్ని నియోజకవర్గాల్లో కూడా మనకి పర్యటన ఉంటుంది.
శంఖారావంలో భాగంగా బాబు షూరిటీ భవిష్యత్, భవిష్యత్ గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం 6 షూరిటీలు మన మినీ మేనిఫెస్టో ప్రకటించిందో ఇవన్నీ కూడా మళ్ళీ ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు సమాప్తం అవుతూ మా క్యాడర్కి అందరికీ కూడా క్షుణ్ణంగా ఆదేశాలు ఇస్తూ ప్రజల్లోకి తీసుకెళ్ళి ఇంటింటికి ప్రచారం చేయడానికి కూడా ఈ శంఖారావంలో ఉపయోగపడుతున్నది.